ఈ కుర్రాడు తన గుడ్డి భార్యకు కళ్ళు కనపడుతున్నాయి అని డౌటు పడుతూ ఉంటాడు. ఈమె కళ్ళు టెస్ట్ చేద్దాం అని మంచంపై మేకులు పోసి బెడ్రూమ్ దగ్గరకు తీసుకువెళతాడు. అక్కడే ఉన్న తన గర్ల్ ఫ్రెండ్తో తన భార్యను మంచంపై తోసేయమని చెప్తాడు. కానీ ఇతడికి తెలియదు తన భార్య కంటిచూపు తిరిగి వచ్చింది అని. ఈమెకు తన భర్త ప్లాన్ అర్థమయి మంచం దగ్గరకు రాగానే ఈ అమ్మాయికి తన కాలు అడ్డం పెట్టి మేకులు ఉన్న మంచంపై పడేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు తన గర్ల్ ఫ్రెండ్ నోటిని మూసి ఏడవద్దు, ఏడిస్తే నా భార్యకు డౌట్ వస్తుంది అని అంటాడు. అలాగే ఈ కుర్రాడు భార్యతో ఏమీ కాలేదు అని చెప్పి చాటుగా తన గర్ల్ ఫ్రెండ్ను హాస్పిటల్కు తీసుకువెళతాడు. కానీ ఈ అమ్మాయి ఇదంతా చూస్తూనే ఉంటుంది. అయితే ఈమె కొన్ని రోజుల క్రితం జబ్బు చేసిన తన కొడుకుని హాస్పిటల్కు తీసుకువెళదాం అని ప్రయత్నిస్తుంది. అయితే ఈమెకు కళ్ళు లేకపోవడం వలన చూసుకోకుండా మెట్లపై నుండి జారి కింద పడిపోతుంది. అప్పుడు ఈమె భర్త తన లవర్తో వచ్చి తన భార్యకు కళ్ళు కనపడవు అని మెల్లగా తన కొడుకుని లాగేసుకుంటాడు. దీనితో ఈమె చనిపోతుంది. కానీ దేవుడు ఈమెకి తిరిగి ప్రాణం పోసి పునర్జన్మ ఇస్తాడు. తిరిగి జన్మించిన ఈ అమ్మాయి తన భర్తకి తగిన గుణపాఠం చెప్పాలని అనుకుంటుంది. ఇంతలో ఈ చెడ్డ అమ్మాయి సూప్లో విషం కలిపి ఈమెను చంపాలని చూస్తుంది. అయితే ఇందులో విషం ఉందని ఈమె ముందుగానే అనుమానిస్తుంది. దీనితో ఈమె ఆ సూప్ గిన్నెను కిందకి పడేస్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.